పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని టీడీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు అన్నారు. ఇటీవల కూటమి ప్రభుత్వం విడుదల చేసిన రాష్ట్ర కార్పొరేషన్ల పదవుల్లో ఉంగుటూరు నియోజకవర్గానికి 4 స్టేట్ కార్పొరేషన్ పదవులు లభించగా 3 పదవులు టీడీపీ నేతలను వరించగా Koppula Velama corporation director Chintala Srinivas, Turpukapu corporation director Karanam Peddiraju, Kshatriya corporation director Indukuri రామకృష్ణంరాజులను Bhimadolu TDP కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి గన్ని వీరాంజనేయులు వారిని సత్కరించారు. నూతన డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఉంగుటూరు, గణపవరం, భీమడోలు మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం.
నాయుడు గారు.
లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం.
మరి ఈరోజు మా ఉంగుటూరు నియోజకవర్గానికి మరి సంబంధించినటువంటి పార్టీలో మరి యాక్టివ్గా పనిచేసినటువంటి నాయకులు ఎంతోమంది ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో వారందరికీ కూడా పదవులు ఇచ్చే క్రమంలో మరి పార్టీ పరంగా ఒక మంచి ప్రక్రియగా శ్రీకారం చుట్టినటువంటి సందర్భంలో మరి ఉంగుటూరు నియోజకవర్గంలో తొలిసారిగా రాష్ట్ర కొప్పుల వేలమ కార్పొరేషన్ డైరెక్టర్గా తమ్ముడు మరి వాసుస్వామి గారు కానీ, అలాగే రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా సోదరులు రామకృష్ణరాజు గారు కానీ, అలాగే రాష్ట్ర తూర్పుకాపు సంఘ కార్పొరేషన్ ఏదైతే ఉందో మరి దాని డైరెక్టర్గా సోదరుడు కరణం పెద్దిరాజు గారు కానీ, అలాగే మరి జనసేన నుంచి ఏదైతే క్షత్రియ కార్పొరేషన్లో డైరెక్టర్గా మరి పదవి పొందినటువంటి వాసురాజు గారికి మరి మా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మరి వీరికే కాకుండా రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇంకా 60 కార్పొరేషన్లు ఉన్నాయి, అలాగే ఇంకా 40-50 కార్పొరేషన్లు రాబోయే రోజుల్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైతే పనిచేశారో వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా మరి మేము కూడా, ఎందుకంటే యాక్చువల్గా ఇందులో మా ప్రమేయం ఏమి లేదు. ఇక్కడ ఎవరికి ఏ పదవి ఇవ్వాలి, ఎవరికి ఏంటి అనేది కూడా ఏమీ లేకుండా పార్టీ పరంగా వాళ్ళ యొక్క సర్వేలు వాళ్ళు చేసుకుని మరి పార్టీకి అంకిత భావంతో పనిచేసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చే క్రమంలో మరి మా సోదరులందరికీ కూడా పదవులు రావడం చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకొక 50 కార్పొరేషన్లో డైరెక్టర్లు ఉన్నాయి, అలాగే ఇంకొక 50 కార్పొరేషన్లు కొత్తగా ఇవ్వాల్సి ఉన్నాయి. ఖచ్చితంగా ఉంగుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో కష్టపడి పనిచేసిన సోదరులందరికీ కూడా పదవులు వస్తాయి అని చెప్పడానికి మరి ఈవేళ వీరికి వారు లభించినటువంటి పదవులే ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా ఉంగుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మరి నారా లోకేష్ బాబు గారికి, పల్లా శ్రీనివాస్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా, మరి కూటమి తరపున పురంధరేశ్వరి గారికి అందరికీ కూడా మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముగ్గురు తెలుగుదేశం, ఒక జనసేన సోదరుడికి అందరికీ కూడా పదవులు రావడం చాలా సంతోషదాయకమని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటాం.